Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో నకారా జయంతి, బంకిం చంద్ర చటర్జీ వర్ధంతి, శంకరంబాడీ సుందరాచారి వర్ధంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో మంగళవారం ఉదయం పెన్షనర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో మంగళవారం అఖిల భారత ప్రభుత్వ పెన్షనర్ల పితామహులు కీర్తిశేషులు ధరమ్ స్వరూప్ నూట పదకొండవ జయంతి, వందే మాతరం గీత రచయిత బంకిం చంద్ర చటర్జీ నూట ముప్పై ఒకటవ వర్ధంతి మరియు మా తెలుగు తల్లి మల్లెపూల దండ గీత రచయిత శంకరంబాడి సుందరాచారి నలభై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా కీర్తిశేషులు డిఎస్ నకారా చిత్రపటానికి, బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి, శంకరంబాడి సుందరాచారి చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నై కుళ్ళాయిబాబు, వెంకట సుబ్బమ్మ ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించారు. వక్తలు మాట్లాడుతూ కీర్తిశేషులు డిఎస్ నకారా పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ ఎనిమిది జన్మించారు. ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఇండియన్ డిఫెన్స్ అకౌంట్ సర్వీస్లో ఉద్యోగంలో చేరారు. అక్టోబర్ ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై రెండున ఫైనాన్షియల్ అడ్వైజర్గా Ministry of Finance Defence Division పదవీ విరమణ చేశారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఫైనాన్స్ కేటాయింపులో జరుగుతున్న అవకతవకలకు వ్యతిరేకంగా వారు సుప్రీంకోర్టులో కేసు వేసి విజయం సాధించారు. డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై రెండు గౌరవ సుప్రీంకోర్టు డిఎస్ నకారా అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీనినే నకారా జడ్జ్మెంట్ అంటారు. దీనికి గుర్తుగా రాష్ట్రమంతటా మన సంఘం తరపున డిసెంబర్ పదిహేడున డిసెంబర్ పదిహేడవ తేదీన ఆల్ ఇండియా పెన్షనర్స్ డేను జరుపుకుంటామని అదనపు కార్యదర్శి జెన్నీ కుళ్ళాయిబాబు తెలిపారు. నకారా జయంతి రోజున అందరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నీ కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, షేక్ షవలి, నారాయణ రెడ్డి, వెంకట సుబ్బమ్మ, విజయలక్ష్మి, ఈశ్వరమ్మ, దుర్గమ్మ, చెన్నారెడ్డి, గోవిందప్ప, హస్సన్ అహ్మద్, దేవదాస్ మొదలగు వారు పాల్గొన్నారు.
కర్ణమ్మ మేడం లేదు. కర్నూలా.
ఎవరు?
రమ్మను.
కొట్టు.
కొబ్బరి
నాగనబాయి.
మాల్ వచ్చింది, మాల్ మాల్ వచ్చింది.
సనగా వచ్చినాడా? వస్తాను.
పని చేసుకొచ్చి.
లేదు, ఇప్పుడు వచ్చింటే సర్వర్ పనిచేయడం లేదు, మీరు రమ్మని చెప్పి చెప్పాను. మేనేజర్ని పిలిచి నా ఎస్బీఐ అకౌంట్లో అమౌంట్ ఉంది ఆరు వేలు, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటామని మేనేజర్ గారు చెప్పి ఇప్పుడు మాట్లాడి వస్తున్నాను. ఎస్బీఐ అకౌంట్ దాంట్లో ఉంది చూడండి, ఆరు వేల ఐదు వందలు ఉంది.
ఇంకా మీరు ఎన్నికి రండి.
వస్తుందిలే సార్. ఏమంటే ఆ సార్
దాంట్లో అడ్జస్ట్ చేసుకోండి, ఏమంటే నాదే కదా అమౌంట్. మేనేజర్ వస్తేనే నేను రాలేదు.
కనపడుతున్నారు
భద్రంగా.
అదే నేను ఇప్పుడు వచ్చి ఇంకా అదే సర్వర్ పనిచేయలేదంటే ఆయన క్లర్క్ మీరే అనుకుంటా.
కనపడుతున్నారు.
సరే, మా ఎస్బీఐ అకౌంట్ నుంచి అడ్జస్ట్ చేసుకోండి.
ఇంకేమో.
చేపట్టుకో సార్, చేపట్టుకో చేపట్టుకో పట్టుకో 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 పట్టుకో.
పట్టుకో పట్టుకో.
ఇంక నువ్వు పోయప్పా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday Nakara Jayanti.
Nakara Jayanti, Nakara గారి నూట పదకొండవ జయంతి సార్.
Happy birthday Nakara.
అట్ట పొడుదేమో అట్ట ఉన్నా అట్ట ఉన్నా.